అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కూటమి ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే అందించిందండి. అమ్మ ఒడి లేదా తల్లికి వందనం పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, దీనికి సంబంధించిన సమాచారం ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ ఒడి లేదా తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూటమి ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే అందించిందండి. ఈ అమ్మ ఒడి లేదా తల్లికి వందనం పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. అమ్మ ఒడి లేదా తల్లికి వందనం పథకం గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 15,000 రూపాయలు కేవలం ఒక విద్యార్థికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలున్నా కేవలం ఒక వాళ్ళకు మాత్రమే ఈ అమ్మ ఒడి అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అమ్మ ఒడి ద్వారా మనకు 15,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇచ్చేవాళ్ళు. 15,000 రూపాయల్లో 1,000 రూపాయలు మెయింటెనెన్స్కి తీసుకొని ఇంకా 14,000 రూపాయలు అయితే విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోనికైతే వేసేవాళ్ళు అనమాట. ఈ డబ్బుల్ని మనకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి వేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున వేస్తాము అని చెప్పారు. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి అయితే వేయడం జరుగుతుందన్నమాట. మన మంత్రి నారా లోకేష్ గారు కూడా దీనిపైన క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది, ఎవరు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాము అని అయితే ఆయన చెప్పారు. దానికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ తల్లికి వందనం లేదా అమ్మ ఒడి పథకము ప్రైవేట్ స్కూల్స్లో చదివే విద్యార్థులకు వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుందండి. ప్రైవేట్ స్కూల్స్లో చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ అమ్మ ఒడి డబ్బులు అయితే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు విద్యార్థులు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు. ఈ విధంగా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోనికైతే డబ్బులను వేయడం జరుగుతుంది. డిబిటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ఆధార్కు లింక్ అయి ఉన్న అకౌంట్ నెంబర్కి అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. దీనికి ఎన్పిసిఐ లింకింగ్ అనేది విద్యార్థి యొక్క తల్లి ఖచ్చితంగా చేసుకొని ఉండాలండి. తల్లి లేదా గార్డియన్ ఎవరైతే పెట్టుంటారో వాళ్ళ యొక్క ఎన్పిసిఐ అకౌంట్కి, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని ఉండాలి. అప్పుడే మనకి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. గతంలో అమ్మఒడి తీసుకున్న అకౌంట్ అయితే మనకి ఏ ప్రాబ్లం లేకోకుండా ఈ తల్లికి వందనం పథకం కూడా డబ్బులు కూడా పడవడం అయితే జరుగుతుందన్నమాట.
ఇక ఈ ammavodi లేదా తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారంటే, ఈ పథకాన్ని గురించి మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఈ మే నెలలో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనకి మే 2025కంతా ఈ పథకం అయితే రాబోతుందన్నమాట. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మనకు అప్లై చేసుకోవడానికి మార్చి నెల నుంచి అవకాశం అయితే కల్పించింది ప్రభుత్వం. మార్చి నెలలో మనకు అప్లికేషన్లు తీసుకొని మే నెలలో అయితే మనకి డబ్బులను అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకం రావాలి అంటే విద్యార్థిని విద్యార్థులకు అటెండెన్స్ పర్సంటేజ్ ఖచ్చితంగా ఉండాలండి. అటెండెన్స్ పర్సంటేజ్ 75% కన్నా ఎక్కువ ఉండాలి, తక్కువైతే ఉండకూడదు. కాబట్టి విద్యార్థులందరూ ఈ అటెండెన్స్ కోర్స్ పైన దృష్టి ఉంచి మీరు ఈ విద్యా సంవత్సరం మనకు అటెండెన్స్ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. 75% కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఇక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనము income certificate, caste certificate apply చేసుకోవడానికైతే కూటమి ప్రభుత్వం అవకాశాన్ని అయితే కల్పిస్తోందండి. వాట్సాప్ గవర్నెన్స్ని అయితే తీసుకురాబోతోంది. ఈ ఫిబ్రవరి 6వ తేదీన మనకు క్యాబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. ఈ క్యాబినెట్ సమావేశంలో వాట్సాప్ గవర్నెన్స్ని అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా మనం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ను సులభంగా ఇంట్లో ఉండే మనము అప్లై చేసుకొని తెచ్చుకునే అవకాశం అయితే కలుగుతుంది. అండి మనకు ammavodi లేదా తల్లికి వందనంకి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. తల్లికి వందనం పథకం అయితే మనకు మే నెలలో అయితే రిలీజ్ కాబోతుంది. మే 2025కంతా ఈ పథకం అయితే రిలీజ్ కాబోతుంది అనమాట. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.